Hi hi Palakollu, happy happy happy. వర్షం పడుతుందండి. అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి, పాలకొల్లులో మొదటి భారీ వర్షం, సూపర్. కాకపోతే బాధాకరమైన వార్త విషయం ఏమిటంటే, పంట పొలాలు మంచి పదుల మీద ఉన్నాయండి, కోతకొచ్చేసి ఉన్నాయి. రైతులు మొత్తం నూర్చేసి ధాన్యం రోడ్ల మీద కళ్ళల్లోని చాలామంది కూడా పట్టుబడి కోసం ఎదురు చూస్తున్నారు. చూసారా, మన ఈ ఇప్పుడున్న గవర్నమెంట్ వచ్చేసేసి మొత్తం 10 లక్షల టన్నులు ఎంత ఖరీదు చేయాలంటే 6 లక్షల టన్నుల వరకే ఖరీదు చేసి 4 లక్షల టన్నులు పెండింగ్లో పెట్టారు. గవర్నమెంట్ ఖరీదు చేయట్లేదు. పాపం అటువంటి రైతులందరూ కూడా ఈ వర్షానికి చాలా ఇబ్బంది పడతారని చెప్పేసి నా ఆలోచన. ఎనీవే, ఏది ఏమైనప్పటికీ కూడా ఆ రైతులు ఈ వర్షం బారి నుండి ధాన్యాన్ని రక్షించుకుని సరైన గిట్టుబాటు ధరలకి అమ్ముకుని వాళ్ళు బయటపడతారని నేను కోరుకుంటున్నాను. అదొక సబ్జెక్టు. అయినా ఈ వర్షం మండుతున్న ఎండలకి ఏదైతే జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందులకి ఉపశమనం పొందుతున్నారు. అదే కాకుండా దానికి ఆపోజిట్లో రైతులు చాలా ఇబ్బంది పడతారు. మనకి రైతులేందే ఇవాళ ఎక్కడ కూడా మన ప్రపంచమే లేదు. రైతు లేనిదే జీవనం నాడే లేదు, జీవన ఉపాధి కోల్పోతాం రైతు లేకపోతే. కాబట్టి మనం రైతునే సపోర్ట్ చేద్దాం. ఏమండి, ఎండలు ఎంత కాసినా కానీ మనం ఏసీలో లేకపోతే ఏ ఫ్యానో లేదో అలాగ మనం ఏదో అడ్జస్ట్మెంట్ అయిపోవచ్చు. కానీ ఇటువంటి వర్షం వల్ల రైతులు చాలా ఇబ్బంది పడతారని నా ఆలోచన. కాబట్టి ఏదైతే ప్రస్తుతం ఈ రైతులు ధాన్యాన్ని ఇంకా అమ్ముకోలేనటువంటి వాళ్ళు ఉన్నారో వారందరూ కూడా ఈ వర్షం నుంచి కాపాడుకుని, ఒకవేళ ఈ వర్షానికి కూడా ఏమన్నా ఇబ్బందులు పడితే ఆ యొక్క ధాన్యాన్ని గవర్నమెంట్ వారు వారి దగ్గర కొనుగోలు చేసి వారికి సహకరిస్తారని మేము కోరుతున్నాము, ప్లస్ మేము ఆశిస్తున్నాము. చూడండి వర్షం, అబ్బబ్బబ్బ, మొదటి భారీ వర్షం అండి పాలకొల్లు. చూసారా?
Thank you, thank you very much. ధన్యవాదాలు.